సో హలో గాయ్స్, నేను Mohan Reddy, welcome back to Fast Wheels. Present మాదాపూర్లోని ఐకార్స్లో ఉన్నాము. ఈరోజు మనము ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఐకార్స్లో కార్ లోన్ మేళ నడుస్తుంది. కారుకి ఎలాంటి డౌన్ పేమెంట్ లేకుండా తీసుకోవచ్చు కారు. ఇది ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చు. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎంప్లాయీతో మాట్లాడి సో వెహికల్ ప్రైస్ గురించి కంప్లీట్గా తెలుసుకుందాం. దినేష్ అన్న హాయ్, ఇంకా లేటెస్ట్ కార్స్ ఏమొచ్చాయన్నా
హాయ్ సార్. వచ్చాయి సార్ మనకి టాటా టియాగో ఉంది, టాటా టిగోర్ ఉంది, XUV three hundred, Fortuners, ఎర్టిగాలు ఉన్నాయి, క్రేటాలు ఉన్నాయి, అన్నీ మీకు ఈరోజు చెప్తాను నేను.
చెప్పండి. ఇదే మోడల్.
సార్ ఇది వచ్చేసి టాటా టియాగో, ఇది two thousand seventeen model X Z, మనకి యాభై తొమ్మిది వేలు తిరిగింది, కంప్లీట్ షోరూమ్ సర్వీస్ ఉంది. ఫైవ్ ఫిఫ్టీ అలా నెగోషియబుల్ చెప్తున్నారు, మనకు ఫోర్ ఎయిటీ ఆ బడ్జెట్లో వస్తుంది. సింగిల్ ఓనరు, చాలా నీట్గా ఉంది బండి, చూడొచ్చు మీరు.
సో గాయ్స్ చూసారు మనకు two thousand seventeen model Tata Tiago ఇది. సో ప్రైస్ మనకు ఫోర్ పాయింట్ ఎయిట్ ల్యాక్స్ చెప్తారు, చాలా మంచి ప్రైస్ చెప్పొచ్చు ఫోర్ పాయింట్ ఎయిట్. సో లోపల ఇంటీరియర్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. సో గాయ్స్ టాటా టియాగో లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఇవన్నీ కామన్ ఉంటాయి, పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఇవే ఉంటాయి. ఇంకేమైనా ఇంకేమైనా ఫీచర్స్ ఉంటాయా?
అంతే సార్, అవే ఉంటాయి మీకు. అంటే ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అన్నీ వస్తాయి దీంట్లో.
సో గాయ్స్ మనం రేర్ సైడ్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. సో ఇందులో మనకు డూయల్ ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది. మనకు సేఫ్టీలో మనకు ఫోర్ స్టార్ రేటింగ్ ఉంటుంది కాబట్టి బెస్ట్ వెహికల్ అని చెప్పొచ్చు ఇది.
సార్ ఇది మనకి టాటా టిగోర్, టిగోర్లో మనకు చాలామంది పెట్రోల్ అడుగుతున్నారు, సో వాళ్ళ కోసం అనేది టిగోర్ ఎక్స్ఎం ఇది. ఇది వచ్చేసి మీకు ఫార్టీ నైన్ థౌసండ్ తిరిగింది, కంప్లీట్ షోరూమ్ సర్వీస్ ఉంది. ఇది వచ్చేసి మీకు ఫైవ్ ట్వంటీ ఫైవ్ నెగోషియబుల్ చెప్తున్నారు సార్. ఇది మనకి ఫోర్ సిక్స్టీ ఆ బడ్జెట్లో వస్తుంది
సో గాయ్స్ విన్నారు, మనకు ఫోర్ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్ వస్తుంది. కారు చూడడానికి చాలా అంటే చాలా బాగుంది, చూడొచ్చు మీరు. సో లోపల ఇంటీరియర్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి. అన్ని వాటిలో కామన్ ఉంటాయి, పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఇవే ఉంటాయి. బట్ ఇందులో ఒక మనకు ఎయిర్ బ్యాగ్స్ అయితే రావు, బట్ సేఫ్టీ పరంగా అయితే బాగానే ఉంటుంది. రేర్ మనం సీట్స్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది ఇంటీరియర్. ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కనిపించాలి నాకు. అండ్ మనకు రేర్ సైడ్ కూడా చూడొచ్చు. సో టిగోర్ ఉంది, ఎక్కడ డ్యామేజ్ కానీ డెంట్స్ కానీ ఏం లేదు, చాలా పర్ఫెక్ట్గా ఉంది అన్న. సో చెప్పండి ఎంత ప్రైస్ వస్తుంది?
సార్. ఇది మనకి ఫైనల్గా ఫోర్ సిక్స్టీకి వస్తుంది, two thousand eighteen model petrol.
Two thousand eighteen four sixty.
అవును సార్, మనకి హ్యుండై క్రేటాలో చాలామంది పెట్రోల్ వేరియంట్లో తక్కువ బడ్జెట్లో అంటే నైన్ ల్యాక్స్ లోపల ఏమైనా ఉంటే చెప్పమని చెప్తున్నారు. సో వాళ్ళ కోసం అని చెప్పి ఈ వెహికల్ సార్ ఇది two thousand seventeen S X plus, seventy nine thousand తిరిగింది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, వైట్ కలర్ చూడొచ్చు. బండి ఇంత స్క్రాచ్ లెస్ కండిషన్లో ఉంది, కొంచెం చిన్న గీత కూడా లేదు. ఇది వచ్చేసి మీకు నైన్ ట్వంటీ ఫైవ్ అలా చెప్తున్నారు సార్, ఎయిట్ ఫార్టీ ఆ బడ్జెట్లో ఇస్తారు.
సో గాయ్స్ విన్నారా, మనకు ఎయిట్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ వస్తుంది. కారు చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. మారుతి ఎర్టిగా లో బడ్జెట్లో ఏమన్నా?
ఉన్నాయి సార్. మారుతి ఎర్టిగాలో లో బడ్జెట్ మనకు టాప్ ఎండ్ వేరియంట్ ఉంది, టూ థౌసండ్ ఫిఫ్టీన్ మోడల్. ఇది వచ్చేసి ఎనభై వేలు ఏమో తిరిగింది, కంప్లీట్ షోరూమ్ సర్వీస్లో ఉంది. ఇది వచ్చేసి మనకి జెడ్డీఏ ప్లస్ అంటే టాప్ ఎండ్ వేరియంట్ ఇది. ఇది వచ్చేసి మనకి eight lakhs forty thousand negotiable చెప్తున్నారు sir, seven lakhs sixty thousand అలా ఇస్తారు.
Seven lakh sixty.
అవును,
Two thousand fifteen model Maruti Ertiga. So seven seven point six lakhs చెప్తున్నారు.
ZDI
చాలా అంటే చాలా మంచి ప్రైస్ చెప్పొచ్చు. సో లోపల ఇంటీరియర్ ఎలా ఉందో ఒకసారి లుక్ చేద్దాం రండి.
సార్ చాలా ఎర్టిగాల్లో వీడిఏలో మనకి ఎయిర్ బ్యాగ్స్ రావు, ఈ జెడ్డీఏ కాబట్టి మనకి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది, సిస్టమ్ మొత్తం కంపెనీ సిస్టమ్ వస్తుంది. బండి చాలా బాగుంది చూడండి ఇంటీరియర్. సార్ మనకి చాలామంది హోండా అమేజ్లో సెకండ్ వేరియంట్ అడుగుతున్నారు, అంటే ఫస్ట్ వేరియంట్ చాలా ఉన్నాయి మన దగ్గర, సెకండ్ వేరియంట్ అడుగుతున్నారు, వాళ్ళ కోసం అది సెకండ్ వేరియంట్ సార్ ఇది. ఇది వచ్చేసి two thousand sixteen model Honda Amaze petrol S M T, two thousand sixteen model, అరవై ఒక్క వెయ్యి తిరిగింది, కంప్లీట్ షోరూమ్ సర్వీస్ ఉంది. ఫోర్ నైంటీ ఫైవ్ నెగోషియబుల్ చెప్తున్నారు సార్, మీకు ఫోర్ ఫార్టీ బడ్జెట్లో ఇస్తారు.
సో గాయ్స్ విన్నారా, మనకు ఫోర్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ బడ్జెట్లో వస్తుంది. వెహికల్ చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. ఇది Honda Amaze two thousand sixteen model petrol vehicle ఇది.
సార్ మనకి వెర్నా కూడా చాలామంది డీజిల్లో తక్కువ ప్రైస్లో అడుగుతున్నారు, సో వాళ్ళ కోసం అని చెప్పి vehicle sir two thousand fourteen model fifteen registration Verna diesel variant eighty nine thousand తిరిగింది, సిక్స్ ల్యాక్స్ టెన్ థౌసండ్ చెప్తున్నారు సార్, ఫైవ్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్కి నేను ఇచ్చేస్తాను వెహికల్ ఇది.
సో గాయ్స్ విన్నారా, మనకు ఫైవ్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వస్తుంది. అది కూడా హోండా వర్నా. సో మంచి డిమాండెడ్ వెహికల్ అన్నమాట ఇది. సో
సార్ ఇప్పుడు మనకి లోన్ మాల నడుస్తుంది కాబట్టి ఇది వచ్చేస్తే మీరు లోన్ తీసుకుంటే మాత్రం మీకు ఫోర్ ల్యాక్స్ లోనే వస్తుంది sir, bank loan.
Okay, model ఏదన్నారు?
Two thousand fourteen model fifteen registration. మనకి చాలామంది Ertiga two thousand twenty two twenty three model అడుగుతున్నారు చాలామంది పెట్రోల్ వేరియంట్లో. సో వాళ్ళ కోసం అనేది నిన్నే వచ్చింది మనకి, పదమూడు వంద పదమూడు వేలే తిరిగింది బండి. ఇది వచ్చేసి two thousand twenty three model Z X I plus top end variant. ఇది వచ్చేసి thirteen lakhs sixty five thousand చెప్తున్నారు sir, twelve lakhs fifty thousand ఫైనల్గా ఇస్తారు.
ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కలదు, చాలా అంటే చాలా బాగుంది ఎక్స్టీరియర్. ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో ఒకసారి చూద్దామండి. మారుతి ఎర్టిగా లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. సో పవర్ అన్నీ కావాలంటాయి, పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఇవే ఉంటాయి. టచ్ స్క్రీన్ ఎంతనా సైజు?
ఇది మనకి సెవెన్ ఇంచెస్ ఉంటుంది sir.
Seven inches touch screen.
అవును, పుష్ స్టార్ట్ కూడా వస్తుంది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి. కొత్త వచ్చేసి ఇది మనకి ఫోర్ ఫోర్టీన్ పాయింట్ ఫైవ్లో ఉంది,
అవునా? ఇప్పుడు మీ ప్రైస్ ఎంత?
మనకి ఇది ట్వెల్వ్ పాయింట్ ఫైవ్లో వచ్చేస్తుంది
సో గాయ్స్ విన్నారా, మనకు ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది. Two thousand twenty three model, just one year old మాత్రమే. సో చూడొచ్చు, సీట్స్ చాలా అంటే చాలా బాగున్నాయి, ఎక్కడ చిన్న డ్యామేజ్ కనిపించదు. చాలామంది మహీంద్రా XUV three hundred ఉంటే చెప్పండి అంటారు, బట్ వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంది ఐకార్స్లో. చాలా అంటే చాలా బాగుంది, లేటెస్ట్ మోడల్ ఇది, టూ థౌసండ్ నైన్టీన్ మోడల్, చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది. చెప్పండి ఏ మోడల్ ఇది?
sir. Two thousand nineteen sir ఇది, W six automate manual vehicle ఇది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్లో ఉంది. ఇది వచ్చేసి మీకు నైన్ ల్యాక్స్ బిలో వచ్చేస్తుంది సార్ వెహికల్ ఇది.
నైన్ ల్యాక్ బిలో వస్తుందా?
అవును, నైన్ ల్యాక్స్ బిలో వచ్చేస్తుంది, మీకు ఎయిట్ ఫిఫ్టీ ఆ బడ్జెట్లో ఇచ్చేస్తాం మేము.
సో గాయ్స్ విన్నారా, మనకు ఎయిట్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వస్తుంది, టూ థౌసండ్ నైన్టీన్ మోడల్, పెట్రోలా?
Diesel
Two thousand nineteen model diesel vehicle ఇది. సో కారు చూడడానికి చాలా అంటే చాలా బాగుంది, ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కానీ డెంట్స్ కానీ ఏం లేదు. ఒకసారి లోపల ఇంటీరియర్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. Guys Mahindra X U V three hundred interior చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది, ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కనిపించాలి నాకు. ఇంకేముంటాయి ఫీచర్స్ ఇందులో?
ఉంటాయి సార్, మీకు ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంటుంది, రివర్స్ కెమెరా ఉంటుంది, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, మీకు బ్లూటూత్ కనెక్టివిటీ ఉంటుంది, ఓవరాల్గా అన్నీ ఉంటాయి సార్ మనకి.
ఓకే గాయ్స్ రేర్ సీట్ చూడొచ్చు, సీట్స్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి, ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కనిపించలేదు.
గాయ్స్ చూశారు కదా, మనకు ఎయిట్ పాయింట్ ఫైవ్ లాక్ బడ్జెట్లో వస్తుంది. Two thousand nineteen model diesel vehicle ఇది. సో ఎంత వస్తుంది మైలేజ్ డీజిల్?
మైలేజ్ మనకి ఇది ఎయిటీన్ టు ట్వంటీ మధ్యలో వస్తుంది sir.
Eighteen to twenty.
అవును, మనకు చాలామంది నైన్ ల్యాక్స్ లోపల ఫార్చునర్ అడుగుతున్నారు.
ఓకే.
సో వాళ్ళ కోసం అని చెప్పి ఒక ఫార్చునర్ వచ్చింది సార్. ఇది టూ థౌసండ్ నైన్ మోడల్ ఇది. ఇంకో టూ మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది, తర్వాత కస్టమర్ చేయించిస్తారు మనకి నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్కి. టూ ల్యాక్స్ తిరిగింది, కంప్లీట్ షోరూమ్ సర్వీస్లో ఉంది. నైన్ ల్యాక్స్ నెగోషియబుల్ చెప్తున్నారు సార్. మీకు అది ఎయిట్ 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 థర్టీ ఫైనల్గా వస్తుంది సార్ బండి.
సో గాయ్స్ విన్నారు, మనకు ఎయిట్ ల్యాక్ థర్టీ థౌసండ్ వస్తుంది, two thousand nine model. So car చాలా అంటే చాలా బాగుంది, ఎక్కడ కానీ డ్యామేజ్ అనిపించాలి మనకి. డ్యామేజ్ ఏముండదా?
Next five years next five years renewal కూడా కస్టమర్ చేయించిస్తారు మనకి సార్.
అవునా?
చాలామంది ఇప్పుడు కొత్త కార్ తీసుకోవడానికి ట్రై చేస్తారు కదా, వాళ్ళ కోసం అని చెప్పి ఒక కొత్త వెహికల్ ఉంది మన దగ్గర. అది వచ్చేసి two thousand twenty three model, twenty four registration. మీకు పదమూడు వందలే తిరిగింది బండి. Z X A plus with dual tone ఇది. మీకు పదమూడు వందలే తిరిగింది బండి. సెవెన్ ట్వంటీ ఫైవ్ నెగోషియబుల్ చెప్తున్నారు. మీకు ఇది సిక్స్ ఎయిటీ సిక్స్ సెవెంటీ ఆ బడ్జెట్లో వస్తుంది సార్.
సో గాయ్స్ విన్నారు, మనకు two thousand twenty three model latest vehicle, just one year old మాత్రమే. వన్ ఇయరా?
జస్ట్ వన్ ఇయరే,
జస్ట్ వన్ ఇయర్ ఓల్డ్ మాత్రమే. కారు చూడడానికి చాలా అంటే చాలా బాగుంది.
ఓన్లీ పదమూడు వందలే తిరిగింది. ఇది కొత్తది వచ్చేసి ఎయిట్ ఎయిటీ ఉంది ఆన్లోడ్ మార్కెట్లో.
అవునా? ఓకే, మీ ప్రైస్ ఎంత?
ఇది మనకైతే సిక్స్ ఎయిటీ సిక్స్ సెవెంటీ ఆ బడ్జెట్లో ఇస్తారు సార్.
సో గాయ్స్ విన్నాక ఒక సిక్స్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ బడ్జెట్లో వస్తుంది. కారు చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి లోపల ఇంటీరియర్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. మారుతి వ్యాగనార్ చూడొచ్చు, two thousand twenty three model ఇది, జస్ట్ వన్ ఇయర్ ఓల్డ్ మాత్రమే. కారు కొత్త కార్లా కనిపిస్తుంది, ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ అనిపించదు.
సెవెన్ ఇంచెస్ డిస్ప్లే ఉంటుంది, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి మీకు. ఆటో ఆఫ్, మనకి ఇప్పుడు సిగ్నల్ దగ్గర క్లచ్ ఆఫ్ చేస్తే బండి ఆఫ్ అయిపోతుంది. స్మార్ట్ హైబ్రిడ్ అనమాట.
ఎంత వస్తుంది మైలేజ్ వ్యాగనార్?
మీకు మైలేజ్ ఎయిటీన్ ప్లస్ వస్తుంది.
అవునా? సో గాయ్స్ మన రేర్ సైడ్ చూడొచ్చు వ్యాగనార్. సో చాలా అంటే చాలా బాగుంది.
అది Hyundai Creta S X plus dual tone ఇది. ఇది two thousand eighteen model diesel variant ఇది. చాలా బాగుంది. Eighty two thousand complete showroom ట్రాక్లో ఉంది వెహికల్ ఇది. ఇది వచ్చేసి మనకి థర్టీన్ ట్వంటీ అలా నెగోషియబుల్ చెప్తున్నారు సార్. మీకు ట్వెల్వ్ ల్యాక్స్లో ఇస్తారు.
టూ ల్యాక్స్లో వస్తుందా model?
అవును, two thousand eighteen model
So guys విన్నారు, ఒక two thousand eighteen model. So car చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. మనకు కొత్త కారు ఎంత కాస్ట్ ఇది?
సార్. కొత్తది ఇప్పుడు మీకు అది వచ్చేసి ట్వంటీ టూ ల్యాక్స్ ఉంది
అవునా? సో ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం ఒకసారి. హ్యుందాయ్ క్రెటా లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. సో లెదర్ సీట్స్ ఇచ్చారు. అండ్ లోపల ఏమంటే ఫీచర్స్?
సార్. నావిగేషన్ సిస్టమ్ ఉంటుంది, బ్లూటూత్ కనెక్టివిటీ ఉంటుంది, ఫోర్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి దీంట్లో, ఆటో ఏసీ ఉంటుంది.
సో ప్రైస్ నాకు ఎక్కువ అనిపిస్తుంది.
లేదు సార్, ఇప్పుడు మన ఎయిటీన్ మోడల్ కాబట్టి ఎస్ఎక్స్ ప్లస్ డ్యూయల్ ట్యూన్ ఇది.
ఓకే,
డ్యూయల్ ట్యూన్ కాబట్టి మనకు ఆ ప్రైస్ ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. మాట్లాడితే ఇంకా మీ వీడియో చూసి వచ్చారంటే హండ్రెడ్ పర్సెంట్ నేను మీకు లెవెన్ ఎయిటీకి వచ్చేస్తాను, ప్రాబ్లం లేదు.
లెవెన్ ఎయిటీ. చూశారు కదండి, మనము ఐ కార్స్లో చాలా కార్స్ని కవర్ చేసాం, అన్ని మంచి వెహికల్స్ కవర్ చేసాం మనం అన్ని. సో ఈ వెహికల్స్ గురించి మీకు ఏమన్నా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఇందాక మనకి ఇంటర్వ్యూ ఇచ్చాడు దినేష్, దినేష్తో కాంటాక్ట్ అవ్వండి, మీకు బెస్ట్ కార్ అయితే రికమెండ్ చేస్తాడు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.